వైశాఖ పురాణం-17వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. యమ దుఃఖ నిరూపణము. నారదుడు అంబరీషునితో ఇట్లు పలికెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవుడు తరువాత కథనిట్లు వివరించెను. వాయువు చేసిన ఉపచారముల వలన ఊరడింపు వలన కొంత తేరుకున్న యముడు బ్రహ్మనుద్దేశించి ఇట్లు పలికెను. స్వామి, సర్వలోక పితామహ, బ్రహ్మ నా మాటను వినుము. నేను నా కర్తవ్యం నిర్వహింపకుండా నివారించబడి తిని. నేను చేయవలసిన పనిని చేయలేకపోవుటను మరణము కంటే ఎక్కువ బాధాకరమని తలచుచున్నను. సర్వసృష్టి విధాయక వినుము. ఆజ్ఞను పొందిన అధికారి తనకు రావలసిన జీతమును తీసుకొనుచు చేయవలసిన కర్తవ్యము చేయనిచో అతడు కొయ్య పురుగు మొదలగు జన్మముల నందును. అతి తెలివితో లోభమునంది యజమాని ధనముతో పోషింపబడుచు కర్తవ్యమును చేయనిచో అతడు భయంకర నరకములలో 300 కల్పములు చిరకాలం నుండి మృగాది జన్మలనెత్తును. అధికారి నిరాశపడి తన కర్తవ్యమును నెరవేర్చనిచో ఘోర నరకములలో చాలా కాలం నుండి కాకి మున్నగు జన్మలెత్తును. తన కార్యమును సాధించుటకై యజమాని చెప్పిన పనిని నాశనం చేయవాడు ఇంటి యందు ఎలుక జన్మనెత్తి 300 కల్పములు కాలము బాధపడును. సమర్థుడైనను తన కర్తవ్యము చేయక ఇంటి యందూరక నుండివాడు పిల్లిగా జన్మించును. ప్రభు, నీ ఆజ్ఞను పాటించుచు నేను జీవుల పాపమును పుణ్యమును నిర్ణయించి విభజించి వారి వారికి తగినట్లుగా పుణ్యపాపములను బట్టి పాలించుచున్నాను. ధర్మశాస్త్ర నిపుణులకు మునులతో విచారించి ధర్మ మార్గానుసారముగా ప్రజలను పరిపాలించు. కానీ ఇప్పుడు నీ ఆజ్ఞను పూర్వము వలె పాటించలేని స్థితిలో నున్నాను. కీర్తిమంతుడను రాజు వలన నేను ఈ కార్యమును నిర్వర్తింపలేకున్నాను. కీర్తిమంతుడను ఆ రాజు సముద్ర పర్యంతమున్న భూమిని వైశాఖ మాస వ్రత ధర్మయుక్తముగా పరిపాలించుచున్నప్పుడు అన్ని ధర్మములను విడిచినవారు, తండ్రిని పూజింపనివారు, పెద్దలను గౌరవింపనివారు, తీర్థయాత్రలు మున్నగు మంచి పనులు చేయనివారు, యోగ సాంఖ్యములను విడిచినవారు, ప్రాణాయామం చేయనివాడు, హోమమును స్వాధ్యాయమును విడిచినవారు, మరి ఇంకను పెక్కు పాపములను చేసినవారు, ఇట్టి వారందరినూ వైశాఖ మాస వ్రతధర్మములను పాటించి వారి తండ్రులు తాతలతో పాటు విష్ణులోకమును చేరుచున్నారు. వీరే కాదు, తండ్రులు తాతలు తల్లులు వీరును విష్ణులోకమును చేరుచున్నారు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారు భార్య వైపు వారును, తండ్రి వలన నితర స్త్రీలకు పుట్టిన వారు వీరందరూ నేను వ్రాయించిన పాప పట్టికలోని యమ పాపములను తుడిచివేయినట్లు చేసి విష్ణులోకమును చేరుచున్నారు. ఇట్టి దుఃఖములను చూడగా నా తల పగిలిపోవచ్చున్నది. సామాన్యముగా ఒకడు చేసిన కర్మ ఆ ఒకనికే చెందును. దాని వలన పుణ్యపాపంలో నేదియో ఒక దానిని వాడు అనుభవించును. కానీ వైశాఖ మాస వ్రతమును ఒకడు చేసినచో అతడే కాక వాని తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తం 26 తరముల వారు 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 చేసుకున్న పాపములను పోగొట్టుకుని విష్ణులోకము చేరుచున్నారు. వీరు కాక వైశాఖ వ్రతము చేసిన వారి భార్యల వైపు వారును, భర్తల వైపు వారును విష్ణులోకమును చేరుచున్నారు.
ఈ వైశాఖ వ్రతములు చేసిన వారు ఎట్టివారైనను నన్ను కాదని కనీసము 21 తరముల వారితో విష్ణులోకమును చేరుచున్నారు. యజ్ఞయాగాదులు చేసిన వారును వైశాఖ వ్రతమును చేసిన వారి వలె విష్ణులోకమును చేరుటలేదు. తీర్థయాత్రలు, దానములు, తపములు, వ్రతములు ఎన్ని చేసిన వారైనను వైశాఖ వ్రతము చేసిన వారి వలె విష్ణులోకమును చేరుటలేదు. ప్రయాగ పుణ్యక్షేత్రమున పడువారు, యుద్ధమున మరణించిన వారు, భృగుపాతము చేసిన వారు, కాశీక్షేత్రమున మరణించిన వారు, వీరెవరును వైశాఖ వ్రతము చేసిన వారు పొందునంతటి పుణ్యమును పొందుటలేదు. అనగా ప్రయాగ క్షేత్రమున నదీ ప్రవాహమున దుమికి మరణించిన కోరిన కోరికలు తీరును అని అందరు. అట్టి వారికి వచ్చిన పుణ్యం కంటే వైశాఖ వ్రతమును చేసిన వారికి అనాయాసముగా అంతకంటే ఎక్కువ పుణ్యం వచ్చుచున్నదని యముని అభిప్రాయం. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి విష్ణు పూజన చేసి వైశాఖ మహత్యమును విని యథాశక్తి దానములను చేసి జీవులు సులభముగా విష్ణులోకమును చేరుచున్నారు. వైశాఖ వ్రతమును చేసిన పాపాత్ములను విష్ణులోకమును చేరుట యుక్తముగా నాకు కనిపించుటలేదు. కీర్తిమంతుని ఆజ్ఞచే వైశాఖ వ్రతమును పాటించి మంచి కర్మలు చేసిన వారు, చేయని వారు, శుద్ధులు, అపరిశుద్ధులు, వారు వీరు అననేలా అందరూ శ్రీహరి లోకమును చేరుచున్నారు. సృష్టికర్త జగత్ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచున్న నన్ను నా పని చెయ్యనీయక అడ్డగించిన వారు నాకే కాదు మీకును శత్రువులే. కావున నీవు కీర్తిమంతుని శిక్షించుట యుక్తము. ఊరకున్నచో అందరూ వైశాఖ వ్రతమును ఆచరించి వారెట్టివారైనను విష్ణులోకమునకు పోదురు. ఇందువలన నరకము, స్వర్గము మున్నగు లోకములు శూన్యములై ఉండును. పలుమార్లు తొడవబడిన ఈ పాపపట్టిక యమదండము వీనిని నీ పాదముల కడ నుంచుచున్నాను. వీనిని ఏమి చేయుదురో మీ ఇష్టము. కీర్తిమంతుని వంటి కుమారుని వాని తల్లి ఎందులకు ఎట్లు కన్నదో నాకు తెలియటలేదు. శత్రువులను గెలువని నాబోటి వాని జన్మ వ్యర్థము. అట్టి వానిని కనుటయు ఆ తల్లి చేసిన వ్యర్థమైన కార్యమే. మబ్బులోని మెరుపు శాశ్వతము కానట్లు శత్రువు విజయమునందలి పుత్రుని కన్న తల్లి శ్రమయు వ్యర్థమే. శత్రు విజయమును సాధించి కీర్తినందని వాని జన్మ ఎలా? వాని తల్లి పడిన శ్రమయు వ్యర్థమే. కీర్తిమంతుని వంటి పుత్రుని కన్న వాని తల్లి ఒకతేయే వీరమాత, ఇందు సందేహం లేదు. కీర్తిమంతుడు సామాన్యుడా? నా వ్రాతనే మార్చినవాడు కదా. ఇట్లు నా వ్రాతను ఎవరునూ ఇంతవరకు మార్చలేదు. ఇది అపూర్వము. అందరిచే వైశాఖ వ్రతమును ఆచరింపచేసి స్వయముగా హరిభక్తుడై జనులందరినీ విష్ణులోకమునకు పంపినవాడు కీర్తిమంతుడే. ఇట్టివారు మరెవ్వరూ లేరు అని యముడు తన బాధను బ్రహ్మకు వివరించెను. వైశాఖ పురాణం-17వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో నారాయణాయ నమః. శ్రీ దుర్గా భవానీ శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.